Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం మండలం charla రోడ్లో సుమారు 1,24,00,000 రూపాయలతో నిర్మించనున్న అంతర్గత సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన, అదేవిధంగా నూతన గ్రంథాలయాన్ని, ట్రైబల్ హెల్పర్ హాస్టల్ నందు డైనింగ్ హాల్ను ప్రారంభించిన రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్ మరియు ఐటీడీఏ పీఓ రాహుల్, మాజీ ఎమ్మెల్సీ బాలస్వామి లక్ష్మీనారాయణ, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు 5 మండలాల్లో ఏజెన్సీ ప్రాంతంలో మారుమూల గిరిజన గ్రామాలలో గౌరవ కలెక్టర్లు, గౌరవ ఎస్పీలు, వివిధ హోదాల్లో ఉన్న అధికారులు, స్థానిక శాసనసభ్యులు, మాజీ ఎమ్మెల్సీ గారు, ఇంకా ముఖ్యమైన నాయకులు అందరూ కలిసి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినవి శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేసుకోవటం జరిగింది. ఇందిరమ్మ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఈ 16 నెలలలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదవాడికి భరోసా ఇచ్చే దాంట్లో, పేదవాడికి భద్రతను కల్పించే దాంట్లో ఎక్కడ రాజీ పడకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఏవైతే ఇచ్చారో వాటి ఏటిని తగ్గించకుండా అవసరమైతే కొన్ని చోట్ల పెంచి గతంలో లేని కార్యక్రమాలను కూడా, ఉదాహరణకి పేదవాళ్ళ పిల్లలకి డైట్ ఛార్జీలు ఇచ్చే దాంట్లో కానీ, పేదవాళ్ళ ఆడబిడ్డల కూతుళ్ళకి కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చే దాంట్లో కానీ మా మేనిఫెస్టోలో పెట్టకపోయినా పేదవాళ్ళకి మంచి జరిగే దాంట్లో ఆర్థికంగా ఇబ్బంది ఉన్న దాంట్లో వెసులుబాటు చేసుకొని ఏది ఫస్ట్ ప్రయారిటీ, ఏది సెకండ్ ప్రయారిటీ నిర్ణయించుకొని ఈ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా అది 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, 500 రూపాయలకి గ్యాస్ మొద్దు కావచ్చు, ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం చేయించవచ్చు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకుంటే రాజు యువ వికాస్ కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గానికి 4000 ఉద్యోగాలు నిరుద్యోగ యువతకి కల్పించే దాంట్లో, వారికి భద్రత కల్పించే దాంట్లో సుమారు 5 లక్షల రూపాయల వరకు రాష్ట్ర వ్యాప్తంగా 6,000 కోట్లు ఈ నిరుద్యోగ యువతకి సపోర్ట్ చేయడానికి ఇచ్చే కార్యక్రమం కావచ్చు.